గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, ఇక్కడ మూడు శాఖల నుంచి ఇరవై ఒకటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇది కంప్లీట్గా ఏపీపీఎస్సీ ఏపీ వాళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్. ఇక్కడ చూడొచ్చు సార్, వ్యవసాయ శాఖలో పది ఉద్యోగాలు ఈ నెల పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ శాఖ కనుక చూసుకున్నట్లయితే దేవాదాయ శాఖలో ఏడు ఈవో ఉద్యోగాలకు ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఇక్కడ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. Next ground water subordinate service సంబంధించినటువంటి ఏదైతే నాలుగు పోస్టులు ఉన్నాయండి అసిస్టెంట్ ఉద్యోగాలకు రేపటి నుంచి సెప్టెంబర్ రెండు వరకు దరఖాస్తు చేయవచ్చు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే ఏపీఎస్సీ అభ్యర్థులకైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో గురించి చూసుకున్నట్లయితే ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఏదైతే చర్చలు ఉన్నాయో ఆ చర్చల్లో భాగంగా వారం రోజుల్లోగా మరి నిరుద్యోగులతో సో ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు మరి నిరుద్యోగులతో ముఖాముఖి చర్చలతో పాల్గొని సో నోటిఫికేషన్ ఎప్పుడు అన్నది మరి వివరాలు అయితే తెలియజేయనున్నారు. అయితే విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా మరి ప్రభుత్వము ఏదైతే కమిటీలు వేశారో ఇటు సిలబస్ కమిటీ అయినా సరే, వివిధ శాఖల్లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ అయినా సరే, ఆ కమిటీ వచ్చేటటువంటి రిపోర్ట్లో బట్టే తదుపరి యాక్షన్ అనేది ఉండబోతుందండి. సో ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఇప్పటి వరకు ఉన్నాయో సో చూసుకున్నాం మనకు group one, group two, group three లాంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ కాలేదు. సో ఇవన్నీ కూడా భర్తీ అయిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వము కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్ మేజర్గా. అయితే వాస్తవానికి తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది సో పెద్ద ఎత్తున రాబోతున్నాయి. దాదాపుగా మార్చి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సో నలభై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయనేసి మరి జాబ్ క్యాలెండర్ ఫస్ట్లో ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో దీనికి సంబంధించినటువంటి అమలు అనేది ఉండబోతుంది. రేపు సీఎం గారి నా పర్యటన ఏదైతే ఉన్నదో ఓయూలో పర్యటన ఉండబోతుంది కాబట్టి ఈ ఓయూలో అయినా కనీసం ఈ మరి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా అన్న దానిపై సో విద్యార్థులు మరి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఇదండి. సో వాస్తవానికి అయితే ఓయూలో ప్రకటిస్తే మరి నిరుద్యోగులకు ఒక శుభవార్తే చెప్పుకోవాలి. దాదాపుగా ఒక ఏడాది అయినా సరే నిండు అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఉప ముఖ్యమంత్రి మరి జాబ్ క్యాలెండర్కు ఇప్పటి వరకు అమలే కాలేదు. మరి అలాంటిది మరి ఇప్పుడైనా ప్రకటిస్తారా లేదా అన్న దానిపై చర్చనీయాంశంగా మారేటటువంటి ఒక సవాల్ ప్రధానంగా చూడాలి సార్. మరి ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉందనేసి ఉద్యోగ నోటిఫికేషన్లో మరి చాలా భర్తీకి ముందుకు వెళ్తుందా అనేసి మరి చెప్పడంతో మరి చూడాలి. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి రాబోయే ఆరు నెలలు దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడంతో నిరుద్యోగులు ఒక కొంచెం ఆనందకరమైన విషయమే అని చెప్పుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే ఇప్పట్లో దాదాపుగా ఈ రెండు మూడు నెలల్లో మరి నోటిఫికేషన్ అయితే మరి ఒకటి రెండు రావచ్చు తప్ప మరి మరీ పెద్ద పెద్దగా నలభై ఎనిమిది దాకా నలభై వేలు దాకా ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే ఎలక్షన్స్ ప్రభావం ఒకటి అని చెప్పుకోవాలి. రెండోది ఈ యొక్క పాత నోటిఫికేషన్ భర్తీ కాకపోవడం అనేది ఇంకో రీజన్ కూడా చెప్పుకోవాలి. ఇది మనకు వాస్తవానికి సంబంధించినటువంటి గ్రూప్ సంబంధించినటువంటి తెలంగాణలో అప్డేట్. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి విషయానికి వస్తే రీసెంట్గానే ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి డీజీపీ కార్యాలయంలో వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారు లేదా అన్నది సో తర్వాత తెలవాల్సినటువంటి విషయం. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and.